పక్షులు చూడటానికి బలహీనమైనవిగా కనిపిస్తాయి. మనిషితో పోలిస్తే వాటికి బుద్ధి లభించలేదు. అయినా కూడా భగవంతుడు వాటి పట్ల వివక్ష ప్రదర్శించాడని భావించరాదు. నిశితంగా పరిశీలిస్తే మనిషి వెనకబాటుతనాన్ని ఎత్తిచూపేన్నో లక్షణాలు వాటిలో ఉంటుంది. తుచ్చమైనవని భావించే పక్షులకు లభించిన శక్తులు మనిషికి గనుక లభించి ఉంటే అతడు దేవతలని చెప్పబడే వారి వైభవానికంటే ఎత్తైన స్థితిలో ఉండే ఉండేవాడు. భగవంతునికి తన పక్షి సంతానమెంతో ఇష్టం. వాటిని కొంతమందికి ఆటబొమ్మలుగా ఇస్తే మరికొందరికి మరో విధంగా ఇచ్చాడు. ఈ సృష్టిలో ఎవరూ ఎప్పుడూ సాధనాహీనులు కారు, సర్వసంపన్నులు కారు. ప్రతి ప్రాణికి దాని ఆవశ్యకతకు అనుగుణంగా కావలసినన్ని ఆనందమయమైన జీవితాన్ని గడపవచ్చు. పక్షుల ప్రపంచం మీద దృష్టి సారిస్తే అవి కూడా భగవంతుని కృపకు పాత్రమైనని, తమ అవసరాలకు అనుగుణంగా కొన్ని కొన్ని సందర్భాలలో మనిషిని చిన్నవానిగా, వెనకబడిన వానినిగా చూపే సాధనాలను కూడా అవి పొందగలిగాని స్పష్టమవుతుంది. గరుడపక్షి ప్రయాణ వేగం గంటకి అరవై ఐదు నుండి నూట పది మైళ్ల వరకు ఉంటుంది. అది ఎప్పుడైనా వేటలో పడితే దాని వేగం రెండు వేల మైళ్లకు బుట్టి రుగుతుంది. దాని బరువు ఐదు నుండి పది కిలోలే అయినా తనకంటే ఒకటిన్నర రెట్ల బరువును తన పంజాలో పట్టి తన గూటివైపు వేగంగా ఎగురుతూ వెళ్తుంది. గరుడపక్షి చూపు ఆ జాతి పక్షులలో అన్నిటికంటే తీక్షణంగా ఉంటుంది. నిప్పుకోడి ప్రస్తుతం ఆఫ్రికాలోనే కనబడుతుంది. దీని ఎత్తు దాదాపు ఆరు అడుగులు, బరువు మూడురారు పౌండ్లు, నడక వేగము నలభై మైళ్ళు. ఒక్కొక్కటి పదిహేను అడుగుల చొప్పున గెంతుతుంది. గుర్రపు సవారీని కూడా ఓడిస్తుంది. దీని కాలి దెబ్బతో గుర్రం కాళ్ళు కూడా విరిగిపోతాయి. దీనిని పెంచుకోను కూడా పెంచుకోలేము. ఆఫ్రికాలో ఇవి అడవిగాడిదలు, జీబ్రాలతో స్నేహం చేస్తాయి. ఒకదానితో ఒకటి ప్రేమగా వ్యవహరిస్తాయి. ఆపదెదురైనప్పుడు పరస్పరం సహకరించుకుంటాయి. వాటితో కలిసి తిరుగుతుంది, నిద్రపోతుంది. ధ్రువ ప్రాంతాలలో ఆరు అడుగుల ఎత్తు, ఆరు పౌండ్ల బరువుగల భారీ పెంగ్విన్ మనిషిలాగా రెండు పాళ్ల మీద నిలబడి నడుస్తుంది. చలిని భరించగలగడం దీని ప్రత్యేకతలు. తీవ్రమైన చలిలో అది మూడు నాలుగు నెలల పాటు ఆహారం లేకుండానే జీవిస్తుంది. మంచుగడ్డల మీద జారతూ ఆడడం దీనికి చాలా ఇష్టం. ఈ జాతి పక్షులన్నీ భార్యాభర్తల వలె జంటలుంటాయి. మొగ పెంగ్విన్ ముఖ్యంగా ఇంటి బాధ్యతను స్వీకరించవలసి ఉంటుంది. రేలియా ఎడివియర్ తన వీపు మీద అరడజను పిల్లలను మోస్తూ తిరుగుతుంది. ఎక్కడం దిగడంలో ఏ పిల్ల జారిపోకుండా జాగ్రత్త వహిస్తుంది. శారీరక దృష్ట్యా ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన హిమంగ్ బర్డ్ మెక్సికో ఆఘాతాలు పనామా కాలువ తీరాన కనబడుతూ ఉంటుంది. శరీరం పొడవు మూడు అంగుళాలు, కాని దాని ముక్కు పొడవు ఐదు అంగుళాలు. ఇది ఎంత తిండిపోతంటే నిరంతరం తింటూనే ఉంటుంది. తన శరీర బరువు కంటే మూడు రెట్ల ఆహారాన్ని ప్రతిరోజూ తింటూ ఉంటుంది. ఆహారం సంపాదించడంలో ఎంతో శ్రమిస్తూ నిత్యం పనిచేస్తూనే ఉంటుంది. మనిషి దీనిలాగా పనిచేయాలనుకుంటే సాధారణ శక్తి కంటే నాలుగు రెట్ల శక్తిని ఖర్చు చేయాల్సి వస్తుంది. ఒకేసారి అధిక మొత్తంలో ఆహారాన్ని మింగగలదు. ఈ సౌకర్యం కోసమే ప్రకృతి దానికి అంత పొడవైన ముక్కును ఇచ్చింది. హిమంగ్ బర్డ్ గాఢంగా నిద్రపోతుంటే ఎవరైనా సరే దానిని ఇటుక ముక్కలాగా ఎచ్చవచ్చు. శరీరం శవనలాగా నిశ్చేష్టమై ఉంటుంది.
అటూ ఇటూ కదలను కూడా కదలదు. దీని రెక్కలు ఇతర పక్షులలా కాకుండా హెలికాప్టర్ సిద్ధాంతం మీద మరో విధంగా తయారై ఉంటాయి. ఇది వెనుకకు ముందుకు వంకర టింకరగా భూమి మీద నుండి ఆకాశానికి, ఆకాశం నుండి భూమి మీదకు ఎగరగలదు. చెట్లు, మొక్కలు, కొమ్మల మీద ఆహారం తీసుకునేటప్పుడు కూడా అది కుదురుగా కూర్చోక ఉందా ఎగురుతూనే ఉంటుంది. ఆ సమయంలో కూడా దాని రెక్కలు సెకనుకు ఐదు సార్లు ఆశ్చర్యకరమైన వేగంతో కొట్టుకుంటూ ఉంటాయి. అందువలన ఒక అడుగు సమీపంలో ఉన్న ఆకులు గాలి విసురుకు ఊగినట్లు ఊగుతూ ఉంటాయి. వేగంగా ఎగిరే సమయంలో దీని రెక్కలు సెకనుకు రెండవే సార్లు కొట్టుకుంటాయి. అది ప్రణయ క్రీడను కూడా ఎగురుతూనే గడియారంలో పెండులంలాగా ముందుకు వెనుకకు ఊగుతూ ఉంటుంది. గుడ్లు పెట్టేటప్పుడు చెట్టు బెరడు మీద పట్టుదారంతో అందంగా బలంగా గూడు తయారు చేసుకుంటుంది. చూసేవారికి అది చెట్టు బుడిపెలాగా అనిపిస్తుంది. ఇది పోరాడడంలో కూడా తక్కువేమీ కాదు. నర్మింగ్ బర్డ్ ఎవరితోనైనా యుద్ధానికి దిగితే కత్తిలాంటి దాని ముక్కు శత్రువును తుడిచిపెడుతుంది. ఆడపక్షికి ఏదైనా వేటపక్షితో ఆపదెదురైనప్పుడు చాకులాంటి తన ముక్కుతో నిర్భయంగా దాడి చేస్తుంది. పెద్ద ఆకారంగల కాకి, గ్రద్ద, డేగలాంటి పక్షులు కూడా దాని దెబ్బకు గాబరాపడి తలమీద కాళ్లు పెట్టుకుని పారిపోతాయి. ఎగరడంలో ఇది నేర్పరి. ఏమీ తినకుండా త్రాగకుండా ఏకధాటిగా పన్నెండు గంటలు ఎగురుతూ ఆరు వందల మైళ్ళు ప్రయాణించగలదు. భవన నిర్మాణ, బట్టలు నేయడం, బుట్టల అల్లికలాంటి అనేక శిల్పకళల మిశ్రమంలోనే పక్షి గూడు తయారు చేసే విద్య తయారవుతుందని తెలుస్తుంది. ఏ కాలేజీలోనూ స్కూలులోనూ వ్యావహారిక విద్య నేర్చుకోకుండానే పక్షులన్నింటికీ జన్మతః ఈ విద్య తెలుసు. ఋతు ప్రభావం నుండి గుడ్లు, పిల్లల రక్షణకు ఉపయోగకరమైన గూళ్లను పక్షులన్నీ తయారు చేస్తాయి. అయితే వాటిలో కొన్నింటికి ప్రావీణ్యత చూస్తూ చూస్తూ అలవడుతుంది. వేలాడుతూ ఉండే సాలెగూడు అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తుంది. అది ఎంత అందంగా తయారైందో చూస్తే దాని నిర్మాతన ప్రశంసించకుండా ఉండలేము. దక్షిణాఫ్రికా సాలెగూడు ఇంకొక అడుగు ముందుకు వేసి గూటి పోజలను బలంగా అతికించడమేగాక వెంట్రుకల వలవేసి పెనుతుఫాను వచ్చినా తట్టుకునే విధంగా తయారు చేస్తుంది. ఈ తయారీలో అవి గొర్రెల ఉన్నిని కూడా వాడినా ఎక్కువ భాగం పొడవైన బలమైన వెంట్రుకలనే వాడుతుంది. ఈ దృష్ట్యా గుర్రం మరియు గాడిద తోక కుచ్చు వెంట్రుకలు దానికి ఉపయోగకరంగా అనిపిస్తాయి. ఏనుగు, పంది వెంట్రుకలను కూడా దానిలో కలుపుతుంది. జంతువుల తోకమీద కూర్చుని వెంట్రుకల పీకడంలో కూడా దాని నైపుణ్యం వేరుగా ఉంటుంది. పొరల మధ్య వెంట్రుకల వల అల్లికను చూసే స్కౌటింగ్లో రకరకాల ముడుల శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. స్వెట్టర్ లాంటి వాటిని అల్లడంలో ఆడపిల్లలు చూపే హస్తనైపుణ్యం దీని ముందు బలాదూరు. పరిపక్వమైన పక్షుల మాట అటుంచితే గుడ్డులో ఉండే అవికసి ఉన్న పక్షి కూడా సామర్థ్యం పొందిన వెంటనే తన శక్తితో గుడ్డును పగులగొట్టకోని బయటపడే సమయంలో అది గజగజ వణుకుతుంది. తాకి లేదా చెవిరిక్కించి చూసి వినగలిగితే దానిలోపల కిచిడీలాంటిది ఏదో ఉడుకుతున్నట్లుగా అనిపిస్తుంది. కోడిపిల్ల తన శక్తి సామర్థ్యాలకు అనుగుణంగా బంధనం నుండి ముక్తి పొంది స్వతంత్రంగా జీవించే అవకాశ కోసం పూర్తిగా ప్రయత్నిస్తుంది. ఇందుకోసం అది గుడ్డుగ గోడను పూర్తిగా ఢీకొంటుంది. అది రెండుగా విడిపోయే వరకు అలా చేస్తూనే ఉంటుంది. అనేకసార్లు ఈ పక్షులు మనుషులకు పరీక్ష పెట్టాయి. ఆ పరీక్షలో మనిషి తెలివి, గొప్పదనం, స్నేహ సద్భావనలు కూడా చూస్తూని మనిషి ఎప్పటికీ నేర్చుకోని మృదు స్వభావం పక్షులలో ఉంది. పావురాలు, హంసలు మొదలైన పక్షులు పతివ్రత ధర్మాన్ని మరియు పత్నీవ్రత ధర్మాన్ని పాటిస్తాయి. అవి ప్రేమ సంబంధమేర్పరచుకున్న తరువాత దానిని ఎంతో నమ్మకంగా, జీవితాంతం బాధ్యతయుతంగా నిలబెట్టకుంటాయి. మరో పక్షి తెట్ హరిజన సంచారం లేని సముద్ర తీరాన గుడ్లు పెడుతుంది. అవి కలిసిమెలసి వాటిని పొదుగుతాయి. సంబంధాల గురించి ఆలోచించవు. ఆహారం కోసం ఒక పక్షి ఎగిరి వెళ్లిపోయినప్పుడు మరో పక్షి ఆ పాత్ర పోషిస్తుంది. ఈ విధంగా కలిసిమెలసి గుడ్లను, పిల్లలను పెంచి పోషించడం వాటికి చాలా సౌకర్యంగా ఉంటుంది. గూడు కట్టడం, పొదగడం నుంచి పిల్లల పాలన పోషణ వరకు పనులన్నీ మగపక్షులు కలిసి పనిచేస్తాయి. ప్రణయం, దాంపత్య సహకారం మరియు శిశుపాలనలో భాగం పంచుకునే వరకు ఉండే బాధ్యతలను మగపక్షి బాగా అర్థం చేసుకుని నిర్వహిస్తుంది. పిల్లలు నీళ్లలో ఈదడానికి భయపడతాయి. ఈ భయాన్ని పోగొట్టడానికి పెంగ్విన్ పక్షి వాటిని బలవంతంగా నీటిలో వేసి ఈత కళను నేర్పుతుంది. రెండు మూడు నెలల్లో ఈత పూర్తిగా నేర్చుకుంటాయి. గరుగ పక్షి చాలా బరువుగా ఉంటుంది. అందువలన గూటి నుండి దిగడానికి, ఎక్కడానికి భయపడుతుంది. కల్లి దానికి ప్రమాదాలను ఎదుర్కొనే శిక్షణిస్తుంది. గూటి నుండి క్రిందకి త్రోసివేస్తుంది. దానితో పాటు ఆపదలో పడకుండా జాగ్రత్త పడుతుంది. క్రింద పడేటప్పుడు భూమిని ఢీకొనడానికి ముందే తన వీపు మీద ఎక్కించుకుంటుంది. మరల గూటిలోకి తీసుకొస్తుంది. పిల్లపక్షి స్వతంత్రంగా ఎగరగలిగే స్థితికి వచ్చే వరకు ఈ శిక్షణ కారి అక్రమం జరుగుతూనే ఉంటుంది. జంతువుల వేటలో ఆడపక్షులే శిక్షణ ఇస్తూ ఉంటాయి. గాయపడిన వేటను పిల్లపక్షులకు కొంచెం దూరంలో విడిచిపెడతాయి. దూరంగా కూర్చొని పిల్లలకు వేటలో నైపుణ్యాన్ని సాధించే అవకాశాన్ని ఇస్తుంది. కర్తవ్యం, బాధ్యత, సహకారం మరియు సద్భావనల దృష్టిలో కూడా పక్షి ప్రపంచం మనిషికంటే ఏమాత్రం వెనుకబడి లేదు. అవసరాన్ని బట్టి అలాంటి సామర్థ్యం వాటికి లభించింది. మనిషి వాటిని చూసి ఈర్ష్యపడాలి, నేర్చుకోవాలి.